తెలంగాణలో బలహీన వర్గాల సంక్షేమం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు స్పష్టం చేశారు. వారి గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేనే లేదన్నారు. రాహుల్ గాంధీ గారి మార్గదర్శకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమర్థవంతమైన నాయకత్వంలో బీసీ బిల్లును రూపొందించి గవర్నర్ కు పంపిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఎన్నికలు రాగానే బీఆర్ఎస్ కు బీసీలు గుర్తొస్తారు. పదేళ్ల పాలనలో అసలు బీఆర్ఎస్ బీసీల ఊసే ఎత్తలేదు. కానీ ఇప్పుడు కపట ప్రేమ ఒలకబోయటం హాస్యాస్పదం. గత పదేళ్ల పాలనలో బలహీన వర్గాల తరపున కనీసం గొంతెత్తని కవిత ఇప్పుడు అసలు ఏ అర్హతతో బీసీల గురించి మాట్లాడుతుందని నిలదీశారు పొన్నం ప్రభాకర్ గారు. పదవులు పోగానే ప్రజలు గుర్తుకు రావడం నిజమైన నాయకత్వం లక్షణం కాదు. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో బీసీ విజన్ గురించి బల్లగుద్ది మరి చెప్తుంటే సీఎం రేవంత్ రెడ్డి గారి నుండి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారి వరకు కేబినెట్ దాకా ప్రతి ఒక్కరూ బీసీ సంక్షేమం కోసం కట్టుబడి పనిచేసిన వారే, నిబద్ధత ఉన్నవారే. ఇక తెలంగాణలో యాభై ఆరు శాతం మంది బీసీల ఆత్మగౌరవాన్ని, అభివృద్ధిని కాపాడటమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. కేసీఆర్ తో పాటు ఆయన చుట్టూ ఉన్న ఎవరైనా నిజంగా బీసీల సంక్షేమం కోరుకొనుంటే పరిస్థితి అసలు ఇంతవరకు వచ్చేది కాదు. రాజకీయం పక్కన పెట్టి ప్రజల సంక్షేమం కోసం పనిచేయని వీరికి కేవలం పదవులు మాత్రమే కావాలి. అది బీఆర్ఎస్ మార్కు రాజకీయం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి బీసీలకు అండగా నిలుస్తుంది. వారి ఆకాంక్షలకు అనుగుణంగా వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తుంది. ప్రజా ప్రభుత్వపు అసలైన నిర్వచనాన్ని రుచి చూపిస్తోంది.